డ్రైవింగ్ లైసెన్సుల జారీలో కేంద్రీకృత విధానం.
మరి దంచినప్పుడు అలాగే కొద్దిగా రెండు నిమిషాలు ఆడితే రెండు సార్లు వస్తాయి.
ఇక హైదరాబాద్ నుంచి ఆర్సీ కార్డులు, లైసెన్సుల జారీ.
దోశలు మొన్న దోశలు వేసింది.
వారం రోజుల్లో టెండర్ల ప్రక్రియ. మహారాష్ట్రలో ఇదే పరిస్థితి అమలు. వాహనాల రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఆర్సీ, డ్రైవింగ్ లైసెన్సుల జారీలో తీవ్ర జాప్యం జరుగుతుందని వాహనదారుల నుంచి ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో ప్రస్తుత విధానాన్ని మార్చాలని రవాణా శాఖ నిర్ణయించింది.
వైరు దంచేసి పిండి రుబ్బుతారు. ఇలా ఇలా తోడేస్తారు. మళ్ళీ ఆ తౌడు బెల్లం వేసి కనబడతారు, కాల్చుకుంటారు అది చాలా వండుకుని ఆడిలా ఉంటాయి.
సంయుక్త రవాణా కమిషనర్ చంద్రశేఖర్ గౌడ్ నేతృత్వంలో అధికారుల బృందం ఇటీవల మహారాష్ట్రకు వెళ్లి అక్కడ అనుసరిస్తున్న విధానాన్ని అధ్యయనం చేసింది. అనంతరం ప్రభుత్వానికి నివేదిక ఇవ్వగా దానికి ఆమోదం లభించినట్లు సమాచారం.
రెండు లంచ్ వండింది ఇంతంత ఇంత తెప్పలు వండింది
ఈ నేపథ్యంలో మహారాష్ట్ర తరహాలో కేంద్రీకృత సెంట్రలైజ్డ్ విధానాన్ని తెలంగాణలో ప్రవేశపెట్టేందుకు రవాణా శాఖ సిద్ధమవుతుంది. వారం పది రోజుల్లో టెండర్ల ప్రక్రియ ప్రారంభిస్తున్నట్లు సమాచారం. ఈ విధానం అమల్లోకి వస్తే వాహనదారులకు త్వరగా కార్డులు అందుతాయని, పారదర్శకత ఉంటుందని రవాణా శాఖ అధికారులు అయితే చెబుతూ ఉన్నారు.
ఎండాకాలం
ఇక రోజుకు తొమ్మిది నుంచి పన్నెండు వేల ఆర్సీలు, లైసెన్సులు అయితే ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా అరవై రెండు ఆర్టీఓ కార్యాలయాలు ఉన్నాయి. ఆర్సీ డ్రైవింగ్ లైసెన్సులు నిత్యం తొమ్మిది నుంచి పన్నెండు వేల వరకు జారీ అయితే అవుతూ ఉంటాయి.
వాళ్ళమ్మ వాళ్ళ అమ్మ చీపురు ఎందుకే వాళ్ళ అమ్మ లోన
నాలుగైదు రోజుల్లో వాహనదారులకు అందాల్సిన ఈ ఆర్సీలు, లైసెన్సులు రెండు మూడు నెలలకు కానీ అందటం లేదు. హైదరాబాద్ పరిధిలో పెద్ద అంబర్పేట మున్సిపాలిటీకి చెందిన ఓ మహిళ కారు కొనుగోలు చేసి మనకి ఒక లక్ష తొంభై ఏడు వేల రెండు వందలు లైఫ్ ట్యాక్స్ చెల్లిస్తే ఆర్టీఓ కార్యాలయ అధికారులు మూడు నెలల పాటు ఆర్సీ కార్డు అయితే పంపలేదు. అత్తాపూర్కు చెందిన ఓ ప్రైవేటు ఉద్యోగి డ్రైవింగ్ లైసెన్స్లో తమ చిరునామా మార్చుకునేందుకు ఫీజు కడితే నెల రోజుల తర్వాత కానీ కొత్త చిరునామాతో driving license రాలేదు, రెండు నెలలు అయితేనే కానీ.
పాలు పాలు కలుగుతుంది. పాలు కలుగుతుంది. పాలు
ఇక ఈ తరహా ఇబ్బందులను లక్షల మంది ఎదుర్కొంటున్నారు.
వెన్న
ఏజెంట్ల ద్వారా వెళ్తే పని త్వరగా అయిపోతుందని, లేకపోతే కార్యాలయ చుట్టూ పలుమార్లు తిరగాల్సి వస్తుందని వాహనదారులు అయితే ఆరోపిస్తూ ఉన్నారు.
తాగు. నాని నువ్వు తాగు.
ఈ నేపథ్యంలో డ్రైవింగ్ లైసెన్సు అదేవిధంగా ఈ ఆర్సీలకు సంబంధించి ఆర్సీలకు సంబంధించి జారీకి సంబంధించి కొత్త విధానం రాబోతుందన్నమాట తెలంగాణలోనే. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.